ఆ! జనరల్‌గా ఆహ్, మీరు ఈ ఫీల్డ్‌లో బయటికెళ్ళాల్సొస్తది. అసలు ఇంట్లో టైం కేటాయించరు. మరి మీ ఫ ఇంట్లో మీ ఆవిడ ఏం తిట్టదా? ఆహ్, ఇంక ఎప్పుడు బయటే ఉంటావు, ఇంట్లో టైం కేటాయించవు.
నాకు అలాంటిది ఏం లేదన్న.
హ్మ్.
నాకైతే చాలా సపోర్ట్ చేస్తది మా వైఫు.
హ్మ్.
ఆహ్, ఇంకోటేందంటే ఈ వీడియోలు స్టార్ట్ చేసిన కానించి కూడా కొంతమంది ఇప్పుడు మన ఈ డెడ్ బాడీలు తీసుకెళ్తున్నామంటే ఊర్లలో కొంతమంది శవాలు మోసేటోడు అదిరా ఇదిరా అని అనుకునేటోళ్ళు చాలామందున్నారు.
హ్మ్. హ్మ్.
నేను నా చెవులతోటి ఇన్నా, కొంతమంది బయట సైడ్‌కి అంటు అనుకుంటూ ఉంటే కూడా నేను ఇన్నా అన్న.
ఓకే.
అంత నామోషిగా ఫీల్ అయితున్నారు ఈ రోజులల్ల.
హ్మ్.
ఒక ambulance driver అంటే. ఏ వాడేముందిరా అట్లా అని చెప్పి.
హ్మ్. హ్మ్. అలాంటి అలా అలాంటి అలాంటివి విన్నప్పుడు ఏంటి మీ
కానీ అయినా కూడా మా వైఫ్ మనం వాళ్ళకు చెప్పినా కూడా అర్థం కాదన్న.
హ్మ్.
అర్థం కాదని చెప్పి వినడం సైలెంట్‌గా ఊకొని మనం మనం నవ్వుకోవడమే.
హ్మ్.
వాళ్ళకి తెలియదు మనం చేసేది ఒక గొప్ప పని అని.
హ్మ్.
ఇదన్నీ తెలిసి కూడా మా వైఫ్ చాలా సపోర్ట్ చేస్తది. ఇంకా వీడియోలు చెయ్యి మంచిగా అది ఇది అని చెప్పి సపోర్ట్ చేస్తది. ఇంకోటేందంటే నేను మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కూడా ఒక మ్యారేజ్ అయినాక టూ మంత్స్ తర్వాత ఒక వన్ మంత్ వీడియోలు మన ambulance మీదకి వచ్చిన తర్వాత ఎక్కువ ఏం రాలేదు.
హ్మ్.
వచ్చినా కూడా ఒక త్రీ డేస్ పోవడం, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవడం అట్లనే జరిగింది.
టైం ఉండట్లేదా?
టైం ఉండడం అని కాదు కానీ నాకే వాళ్ళని వదిలిపెట్టి రావడం అనేది మంచిగా కాదేమో, లేనిపోనిది ఏమైనా అయినా కూడా మంచిగా ఉండదు. వాళ్ళు ఆగమవుతారు, మనల్ని ఒకరి జీవితం ఆగం చేసినట్టు కావద్దని చెప్పి నాకు ఆలోచనతోటైతే కొద్దిగా తక్కువ ambulance మీదకి రావడం తక్కువ చేశాను.
హ్మ్. ఓకే. ఓకే.
<clears throat>
అందుకే ఇందాక అన్నారు ఏదో స్టార్ట్ చేస్తున్నా అని చెప్పి.
అవును. అది కూడా రిస్క్ తీసుకొని స్టార్ట్ చేస్తున్నా. అది మన వీడియోలో మన వ్లాగ్స్‌లో అయితే మనం చెప్ప చెప్పినాం ఆల్రెడీ ఒకటి రిలీజ్ కూడా అయింది.
నిజంగా ఇప్పటిదాకా నేను ambulance driver క్యాబిన్ ఎలా ఉంటుందో నాకు తెలియదు, ఇప్పుడు దాకా ఎక్కలేదు. ఒకసారి నాకు చూపిస్తారా అసలు మీ రెగ్యులర్ లైఫ్ ఎలా ఉంటుందో చూస్తా.
ఒకసారి చూపిస్తానండి. ఇది వచ్చేసి మనం డ్రైవర్ కూర్చుంటాడు.
ఓకే.
ఇక్కడ డబల్ డ్రైవర్ పండుకోవడానికి సీట్ వచ్చేసి ఇక్కడ మనం ఎప్పుడైతే లాంగ్ వెళ్తామో చూపిస్తాను, బయట ఉంటుంది.
హ్మ్. ఫ్రీజర్ ఎక్కడ ఉంటది? ఆ!
మనం లాంగ్ వెళ్ళినప్పుడు మాత్రం డబల్ డ్రైవర్ ఉంటాడు కదా, డబల్ డ్రైవర్ ఇక్కడ రెస్ట్ తీసుకుంటాడు.
ఓకే. హ్మ్.
మనం ఇంకా fifteen sixteen kilo sixteen hundred kilometres పోతూ ఉంటాం కదా, అలా అలా షేర్ చేసుకుంటూ ఇక్కడ పడుకోవడం.
కాసేపు మీరు, కాసేపు ఆయన. హ్మ్.
డ్రైవర్ ఇక్కడ ఉంటాడు కదా, అండ్ మనకు వచ్చేసి ఇక్కడ ఏసీలు ఆన్ చేసుకోవడానికి ఇవే ఉంటాయి అన్నట్టు.
ఓకే.
వెనక అటెండర్స్ కూర్చుంటారు కదా, అటెండర్స్కి ఒక ఏసీ అన్నట్టు.
హ్మ్.
ఈ ఫ్రీజర్ బాక్స్లో బాడీ పెట్టినప్పుడు
మీ బట్టల్లో పెట్టుకోవాలంటే ఎక్కడ పెట్టుకుంటారు మరి?
ఇక్కడనే ఉంటుంది, ఇక బ్యాగ్ అటు సైడా ఇటు సైడా పెట్టుకోవడం అంతే.
ఓకే. హ్మ్.
లేదా ఇక రూమ్స్ ఉంటాయి మన పార్కింగ్ దగ్గర, ఆ రూమ్స్లో ఉండడం అలా అవుతుంది.
హ్మ్. ఒక ఒకసారి వెనక్కి చూద్దామా? ఆహ్, దానికి
వెనుక కూడా చూపిస్తా ఒకసారి. ఫ్రీజర్ బాక్స్ చూస్తా అన్నారు కదా, ఫ్రీజర్ బాక్స్ కూడా మీకు ఒకసారి తీసి చూపిస్తా.
ఆ! Okay. Okay bro.
ఇందులో ఇక ఫ్రీజర్ మనకి ఇది Door, ఈ ఇందులో నుంచి ఏసీ అనేది బయటికి రాకుండా ఇక ఇలా ఉంటుంది, ఇక మనం బయట తీసుకోవచ్చు.
Okay. ఓకే. ఓకే. అయితే ఇప్పుడు ఇక్కడ మ డ్రైవర్ పడుకుంటాడు. అంటే ఫ్రీజర్ పైన ఉంటాడా ఇప్పుడు ఆయన?
అవునండి,
శ శవం డెడ్ బాడీ పైన.
అవునన్న,
ఓకే. ఓకే.
ఇది అన్నట్టు టోటల్గా. ఇందులో ఇక బాడీని పెట్టి పుష్ చేస్తే లోపలికి, ఇప్పుడు ఆ లోపల అది ఉందన్న
ఓకే. హ్మ్.
ఇప్పుడు లోపల ఆడ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి ఏసీ, మనకు బ్లోవర్ అన్నట్టు.
ఆ! ఓకే. ఓకే. హ్మ్.
ఈ సైడ్కి మొత్తం కూల్ అవుతాయి. మీరు ఎప్పుడైనా ఫ్రీజర్ బాక్స్ చూసారా?
ఓకే. ఓకే. అదే
మనం నార్మల్గా ఇంట్లో ఇంటి దగ్గర పెడతారు కదా, కింద కూల్ ఎలా వస్తుందో కింద ఐస్ ఐసెస్ కొంచెం ఐస్ క్రియేట్స్ అవుతాయి కదా, క్రియేట్ అవుతాయి కదా వీడు పైపు ఉన్న దగ్గర, అట్లా ఈడ అట్లా క్రియేట్ అవుతూ ఉంటుంది.
అవును. ఇ ఇ ఇంటి దగ్గర పెడతారా? అవును. కింద నుంచి వస్తది పైకి. అవును. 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 కొంచెం లైట్‌గా వస్తా ఉంటది.
బ్లోవర్ ఏసీ బ్లోవర్ అది ఇస్తూ ఉంటుంది.
ఓకే. కానీ ఒక ఒక్కళ్ళే హ్యాండిల్ చేయాలంటే చాలా కష్టం కదా!
ఈ దగ్గర దగ్గర ఉంటే హ్యాండిల్ చేయొచ్చు అన్న.
ఆ!
ఇక మేము కూడా కొన్ని కొన్నిసార్లు రిస్క్ తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఒక్కలమే కలకత్తా అట్లా వెళ్ళే వెళ్ళిన రోజులు కూడా చాలా ఉన్నాయి.
ఆ! హ్మ్.
కాకపోతే రిస్క్ ఎందుకు అని అనుకున్నప్పుడు మాత్రమే, రిస్క్ ఎందుకులే అనుకున్నప్పుడు డబల్ డ్రైవర్ తీసుకొని వెళ్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. కానీ కొ కొ దగ్గర ప్లేస్ అయినా డబుల్ డబుల్ డ్రైవర్ ఉండాల్సిందే. మాక్సిమం డెడ్ బాడీతో కాబట్టి travelling.
సరే, ఇది ఇప్పుడు మనకి ఇల్లు వచ్చేసన్న.
ఓకే.
ఇప్పుడు ఇందులో అయితే మాత్రం వెంటిలేటర్ మిషన్స్ అవి లేవు, ఎందుకంటే ఆ బండి వేరే దగ్గరికి వెళ్ళింది.
హ్మ్. ఓకే. మీ బండి వేరే దగ్గరికెళ్ళిందా అయితే?
అయితే ఇప్పుడు ఇది ఓన్లీ పేషెంట్ షిఫ్టింగ్ చేయొచ్చు అన్నట్టు.
ఓకే.
వీళ్ళు ఉంటారు కదా అన్న, కోలుకున్న వాళ్ళు ఉంటారు కదా, కోలుకున్న వాళ్ళని మాత్రమే పేషెంట్ ఒకటి షిఫ్టింగ్ చేయొచ్చు.
ఆ! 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 ఇది మొత్తం ఏసీయా?
ఏసీ ఇప్పుడు ఇది ఉంది కదా పైన డిజైన్ ఇదంతా, ఇది వచ్చి ఇవి ఉన్నాయి కదా అన్న, ఇవి వచ్చేసి ఏసీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చూపించిన కదా ఫ్రంట్లో రెండు స్విచ్చెస్, ఒక స్విచ్ ఒక స్విచ్ వచ్చేసేమో ఫ్రీజర్కి, ఇంకోటి వచ్చేసి సెంట్రల్కు.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో నుంచి ఏసీకి బయటికి ఏం పోదు, తీసుకోవాలనుకుంటే ఇవి తీసుకోవచ్చు.
స్టెప్ స్టెప్నీ టైరు పెట్టుకోవాల్సిందే.
ఇవి ఇవి యాక్చువల్గా కింద ఉంటుంది, కాకపోతే ఇప్పుడు అంత మనం ఎమర్జెన్సీ వెహికల్ కాదు కాబట్టి ఇందులో పెట్టుకున్నాం అంతే.
హ్మ్. ఓకే. ఓకే.
ఎమర్జెన్సీ ఉన్న టైంలో మనం ఇవన్నీ తీసేసి ఎక్కడ
ఎమర్జెన్సీ ఉంటే ఇంకా పేషెంట్ ఉంటాడక్కడ. పక్కన వీళ్ళంతా ఉంటారు.
ఇట్లాంటివి ఏమి ఉండవు.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పినా కదన్న వెంటిలేటర్ మిషన్స్ అవి ఉంటాయని, ఇక్కడ మిషన్స్ వస్తాయి యాక్చువల్గా.
ఆ! ఆ! ఓకే.
ఇప్పుడు మన బండి ఓన్లీ బాడీకి అండ్ ప్లస్ పేషెంట్స్కి అన్నట్టు, అందుకోసం అని చెప్పి మనం ఈ వెంటిలేటర్ మిషన్స్ ఏం వేయలేదు ఇందులో.
అవును. హ్మ్. హ్మ్.
అదే ఇది ఇక్కడ మానిటరు, వెంటిలేటరు, బైపాప్స్, సిరంజ్ పంప్స్ అని చెప్పి కొన్ని కొన్ని మిషన్స్ ఉంటాయి.
హ్మ్.
అవి ఇందులో సెట్ చేస్తారు.
ఓకే.
ఇవి ఉన్నాయి కదన్న, ఇది మొత్తం ఇన్వర్టర్తో నడుస్తుంది.
హ్మ్.
ఇక ప్రతి ఒక్క దగ్గర ఉంటాయి.
ఓకే.
ఇందులో వచ్చేసి డ్రగ్స్ అయ్యి అని మీకు ఇంతకుముందు చెప్పిన కదా, ఇంజెక్షన్స్ ఇస్తారు అది అని చెప్పి, అవి అందులో అవి ఉంటాయి ఉంటాయి.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
యాక్చువల్గా ఈడ వస్తుంది కబోర్డు ఇంకో వెహికల్, కానీ ఇది మనం జస్ట్ బాడీస్కి అండ్ పేషెంట్స్ కోసం యూజ్ చేస్తాం కాబట్టి.
హ్మ్. ఇది ఇది సెమీ ఫర్నిష్డ్ లాగా ఉంది కదా! హ్మ్.
ఇప్పుడు ఇది ఉంది కదా అన్న, ఓన్లీ ఆక్సిజన్ వరకే, వెంటిలేటర్కి పనికిరాదు ఇది only.
హ్మ్. Okay. Okay.
Oxygen normal పేషెంట్కి ఆక్సిజన్ పెట్టి షిఫ్ట్, అవి వేరే ఉంటాయి.
మళ్ళా ఆ వెహికల్స్ మళ్ళా అవి వేరే ఉంటాయి కదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ దాన్ని చూపిద్దాం అనుకున్నాం కానీ మనకు ఆ వెహికల్ వేరే దగ్గరికి వెళ్ళింది కాబట్టి చూపించలేకపోతున్నాను అన్న.
ఓకే. ఓకే. ఓకే.
అండ్ మనకు వెంటిలేటర్ మిషన్స్ ఏమవుతుందంటే టెక్నీషియన్స్ తప్పకుండా ఉంటారు ఇక అందులో, వాళ్ళే ఆపరేట్ చేస్తూ ఉంటారు.
హ్మ్. అదేలే bro. Okay. Thank you bro.